అద్దెలు కట్టలేక పేదవాళ్ళు వీడికి అన్నం దొరకలేక చాలా ఇబ్బంది పడుతున్నాము. పిల్లలకి అమ్మఒడి పడుతుందని అమ్మ వందనం చెప్పారు, ఇంతవరకు ఏమీ లేదు. ఇల్లు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు కానీ ఏమీ లేదు. పింఛన్లు వచ్చే వాళ్ళకే ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి ఏమీ లేదు. దయచేసి మాకు అందరికీ పింఛన్లు ఇల్లు వరకు రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
కొంపలే లేవు మాకు, ఏమీ లేవు, ఏమి కూడా ఉండలేదు మాకు.
పింఛన్లు గట్టా రావట్లేదు అసలు.
మాకు ఏ సౌకర్యాలు లేవు. ఉన్న వాళ్ళకే సప్లా వస్తుంది, కుడికి లేని వాళ్ళకి ఏ సప్లా లేదు ఇక్కడ మాకు.
బిల్డింగులు ఉన్న వాళ్ళకి అన్నీ వస్తుంది కానీ ఏమి ఉన్న వాళ్ళకి ఏమి రావట్లేదు.
ఏమీ రావట్లేదు.
పింఛను గట్టా రావట్లేదు. మా ఆయన గారు గట్టను తిరిగి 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 వదిలేసాం అసలు.
ఇంటికాడ అయిపోయి పింఛను కూడా రాలేదండి.
ఏమిని ఇచ్చేది ఏమి రాలేదు అసలు. స్థలాలు లేవు, పింఛను లేదు, ఏమీ లేదు. మేము కష్టపడి బతుకుతున్న వాళ్ళమే. అన్నీ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, లేని వాళ్ళకి ఏమీ రావట్లేదు. అవి అక్కడికి వెళ్ళి కాడి నుంచి ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని అంటున్నారు.
కనీసం మేము ఎంత కష్టపడినా కూడా మాకు బియ్యానికి ఆ రేటు రావట్లేదు.
స్థాయికి మేము కొనలేము.
మేము 13 రూపాయలు పెట్టి 60-70 రూపాయలు పెట్టి కేజీ కొనుక్కుంటున్నాం.
నిత్యావసరాలు వస్తువులు
కొంచెం నూనె ప్యాకెట్లు కూడా తగ్గించమని చెప్పండి. మరి నూనె 140 రూపాయలు 180 రూపాయలు మేమేం తినగలండి?
నిత్యావసరాలు వస్తువులు,
పేదవాళ్ళు మేము బతకాలంటే ఎలా బతుకుతాం?
ఇంటి అద్దెలు, ఇల్లు.
ఇంటి అద్దెలు కట్టాలంటే కట్టలేం కదండి. నెలకి 6,000 7,000 అద్దెలు పోస్తున్నాం. కానీ మాకన్నా సొంత ఇల్లు అంటూ ఉండాలి కదండి. దాని గురించి మేము మోడీ గారికి చెప్పుకోవాలి బాధ అది.
అంతేనండి. ఇంకేముంది ఏంటంటే ఇంకా ఆడేదైనా ఎవరైనా కానీ ఏం లేదండి, ఇంటి అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. మా ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని ఆయన మాకు మంచిగా సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం ఆయన కోసం.
మోడీ గారు వస్తేనా మా ఊరు అభివృద్ధి చేయమని అడుగుతామండి. ముందు మాకు డ్రైనేజీలు లేవు, మా రోడ్లు డ్రైనేజీలు, మా ఊరికి అన్ని రకాలుగా మంచిగా ఉండాలని అడుగుతాం. అంతే. ఇంటి స్థలాలు అన్నీ ఇక మొత్తం A to Z drainage దగ్గర నుంచి ఇంటి వరకు అన్నీ అడుగుతాం.
ఆయనకి మనం చెప్పేంత వాళ్ళం కాదు, లేదంటే ఇట్లా జరగాలనే సూచన కూడా మనం ఇచ్చే స్థాయి మంద కాదు. ఆయనైతే ఈరోజు ఒక విజన్ ఉన్న నాయకుడు, ప్రపంచంలోనే ఒక ఆంధ్రప్రదేశ్ అంటే నెంబర్ 1 స్థానంలో తీసుకొస్తాడన్న నమ్మకం మాత్రం మాకున్నది.
గతంలోనే అమరావతిని రాజధానిగా పెట్టుకొని చంద్రబాబు టైంలో కొంతవరకు నిర్మాణాలు చేశారు. జగన్ టైంలో మొత్తం ఆగిపోయినాయి. మేము 14లోనే ఇక్కడ పొలాలు కొనుక్కున్నాం. ఇన్నాళ్ళ నుంచి మా డబ్బంతా వేస్ట్ అయింది అనుకున్నాం. ఈరోజు మోడీ గారితో చంద్రబాబు గారు పునర్నిర్మాణం శంకుస్థాపనలాగా మరలా మొదలు పెడుతున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఇక నుంచైనా బాగుపడుతుందని ఆశిస్తున్నాం.
అంటే మోడీ గారిని ఒకవేళ మీరు కలిస్తే మోడీ గారి గురించి, మోడీ గారితో అమరావతి గురించి ఏం చెప్తారు మీరు?
మోడీ గారి
మీరు కలిశారనుకోండి, అమరావతి గురించి ఏం చెప్తారు?
అమరావతి నెంబర్ 1 ప్లేస్గా మారుద్ది. మీరు ఇది డెవలప్ చేస్తే మనకి సెకండ్ రాజధానిగా కూడా ఢిల్లీకి బదులు ఇక్కడ పెట్టుకోవచ్చు అని చెప్తున్నాం.
ఎందుకంటే ఇక్కడ పచ్చదనం బాగా పెంచుతున్నారు. ఆల్రెడీ గతంలోనే ఇక్కడ ప్లాంటేషన్ చాలా వేసి చెట్లు వేశారు, కానీ 5 ఏళ్ళు దానికి నీళ్లు పోసిన వాళ్ళు లేకపోయినాయి అన్నీ. ఈ తడవన బాగుపడుద్దని ఆశిస్తున్నా. మోడీ గారు ఇది ఢిల్లీకి మారుగా రాజధానిగా మార్చుకుంటే దేశానికి శ్రేయస్సు, మనకి శ్రేయస్సు. ఢిల్లీ చూస్తే పొల్యూషన్ విపరీతంగా ఉంది. మనుషులు బతకాలంటే ఇలాంటి కొత్త తావులో పెద్ద పెద్ద రోడ్లతోటి ముందు చూపుతోటి నిర్మిస్తున్న అమరావతి చాలా బెస్ట్ అని కోరుకుంటున్నాం.
నేను 83 కానీ జెడ్జే పార్టీని నేను నమ్ముకుంది ఎన్టీఆర్ కాడి నుంచే. అప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా మనం చాలా బాగా చేస్తున్నారు ఈయన. తర్వాత లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి మట్టి నీరు తెచ్చి మోడీ బాబు గారు చేశారు. తర్వాత జగన్ గారు వచ్చారు, నేలపాలు చేశారు అంతా. ఎందుకంటే ఆ పార్టీ నమ్ముకుని ఒక్కసారి గెలిస్తే చూడండి మేము అన్నీ చేసేస్తా ఉన్నారు. ఆయన ఏం చేయలేకపోయాడు. మళ్ళీ మళ్ళీ బాబు గారు వచ్చారు. ఈరోజు మళ్ళీ మోడీ గారు వచ్చి మన రాజధానికి అభివృద్ధి చేస్తున్నారు. అందుకే దానివల్ల మేము నమ్ముకొని అందరు కార్యకర్తలంతా అన్ని దేశాల వాళ్ళు మేము 5 లక్షల మంది వస్తున్నామండి. మాది నొలకపేట సార్.
ఒకవేళ మీరు మోడీ గారిని కానీ చంద్రబాబు గారిని కానీ కలిస్తే మీరేం చెప్పాలనుకుంటారు? మీ ఒపీనియన్ ఏంటి?
మేము ఆయన బాగుంటే మనం బాగున్నట్టు ఈ దేశానికి.
చూడమ్మా,
నొలకపేట, తాడేపల్లి నొలకపేట. వాళ్ళు కనుక అడిగితే రాజధాని ఇక్కడే కావాలి,
కడుతున్నారు కదా,
ఇక్కడే కావాలి, ఇక్కడే ఉండాలి, అభివృద్ధి అవ్వాలి, చుట్టుపక్కల మొత్తం బాగా డెవలప్మెంట్ కావాలి, ఫ్యూచర్ రేపు నా పిల్లలకు కూడా చాలా బాగుండాలి, అది కావాలని కోరుకుంటున్నామండి. రాజధాని పక్కా ఇక్కడే ఉండిద్ది. మళ్ళీ లోకేష్ గారు ఇక్కడే గెలుస్తారు, నారా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, కూటమి ప్రభుత్వం ఉండిద్ది, నెంబర్ 1గా సాధించుకుంటూ ప్రతి స్టెప్ ముందుకు వెళ్తారు, అదైతే కన్ఫర్మ్.
మనకి స్టేట్ డివైడ్ అయిన తర్వాత రాజధాని చంద్రబాబు గారు ఇక్కడే మనకి రాజధాని పెట్టాడు. మధ్యలో 2014లో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇది అస్తావిస్తం చేసేసాడు. అస్తావిస్తం చేయడం ఏంటంటే మనం తండ్రి లేని బిడ్డలం అయిపోయాం ఈ 5 సంవత్సరాల గవర్నమెంట్లో. మళ్ళీ అదే రాజధాని మళ్ళీ చంద్రబాబు గారు మళ్ళీ పూర్వ వైభవంగా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే రాజధాని చేస్తున్నాడు. ఎందుకంటే ఇదిగోండి ఉట్రా నా బాబు చిన్న బాబు 10th class చదువు అయిపోయింది, పెద్ద బాబు ఉన్నాడు డిగ్రీ అయిపోయింది. ఆడికి ఇక్కడ రాజధాని వస్తే ఇక్కడే కళ్ళ ముందర జాబ్ చేసుకుంటా నా కళ్ళ ముందర తల్లిదండ్రుల ముందరే ఉంటాడు. అదే ఇక్కడ రాజధాని లేకపోతే ఏడో వెళ్ళిపోతే తల్లిదండ్రులకు బిడ్డలు దూరం అయిపోతారు. కానీ చంద్రబాబు గారు చేసింది 1000 రెట్టికి 1000కి మంచి పని. ఇక్కడే రాజధాని ఉండాలి, ఇక్కడే రాజధాని స్థాపించాలి. ఇదే మంగళగిరి నియోజకవర్గంలో 90,000 చిల్లరతో నారా లోకేష్ గారు ఎట్లా గెలిచాడో మళ్ళీ మంగళగిరిలో 1,00,000 ఓట్ల మెజార్టీతో నారా లోకేష్ గారు గెలుస్తారు. ఇదే కూటమి మళ్ళీ రేపు నెక్స్ట్ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా చంద్రబాబుకి అందరూ మద్దతుగా నిలబడతారు. నారా లోకేష్ గారు మా సొంత మా ఇంటి కుటుంబం. ఎందుకంటే పట్టాలు ఇస్తానని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంటు అంది, అది ఇచ్చింది, ఏదో కొంత ఇచ్చింది. టీడీపీ గవర్నమెంట్ కొంత ఇచ్చింది. తర్వాత నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పట్టాలు పట్టాలని చెప్పి ఇల్లులు ఉండోళ్ళు ఎక్కడ ప్రకాష్ నగరం, తాడేపల్లి, డొలాస్ నగరం ఇవన్నీ ఫారెస్ట్ భూములు ఉన్నాయి. ఇవన్నీ తీసుకొచ్చి ఈ రాజధానిలో ఇస్తానని చెప్పి అబద్ధం చెప్పి అక్కడ ఇల్లు లేపేయాలని చెప్పేసి బోటక నాటకాలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఎవరిస్తారండి? ఈ రైతులు ఎవరండి? రైతులు దేనికి ఇచ్చారు? రైతులు దేనికి ఇచ్చారు? రాజధాని డెవలప్మెంట్కి ఇచ్చారు.
వాళ్ళ పాదాలకి వందనాలు చెప్పుకుంటా. ఎందుకంటే రాజధాని అసలు రైతుల ఉసురు మాత్రం ఎంత వరకు కొట్టిందో, అది రైతులు ఎంతగా బాధపడ్డారో అసలు. వాళ్ళ రాజధానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రాజధాని చేస్తాను అక్కడ నేను ఒక ఆ రాజధాని ఊహించుకునే అంత విధంగా చెప్పారు ఆ రోజున. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజధాని అనేది లేకుండా రెండు రాష్ట్రాలుగా విడతీసి వైజాగ్ అని చెప్పారు, ఇటు వచ్చేమో ఇక్కడ అసలు రాజధానే లేదని చెప్పారు. దానికి ఆ రైతులు చేసిన అసలు పాదయాత్ర, ఎన్ని పూజలు చేశారో, ఎంత బాధపడ్డారో ఆ రాజధాని కోసము. ఈ రోజున అది వాళ్ళది అనుకున్నది జరుగుతుంటే ఆనందం మాటల్లో చెప్పలేమండి. మహిళలు చాలా అసలు మహిళలకు చాలాగా చెప్పుకోవాలంటే సంతోషం ఆగట్లే. ఫస్ట్ మాకు రాజధాని ప్రాంతంలో మాకు రాజధాని, అందులో లోకేష్ గారు వచ్చిన తర్వాత కూడా లోకేష్ గారు ఏమన్నారంటే మంగళగిరి హైటెక్ సిటీ లాగా చేస్తానన్నారు. ఎన్నో ఇప్పుడు ఎప్పుడు విననంతగా పట్టాలు ఇచ్చారు, మంగళగిరి పట్టణానికి పట్టాలు ఇచ్చారు. అసలు ఆ పట్టాలు ఇస్తుంటేనే అసలు లోకేష్ గారిని ఒక దేవుళ్ళలాగా పాలాభిషేకం చేశారు. ఇప్పుడు ఆ మైండ్ చంద్రబాబు నాయుడు మైండ్ ఎవ్వరికీ లేదండి. చంద్రబాబు నాయుడు మైండ్ ఎవ్వరికీ లేదు అసలు. ఆయన ఆలోచన వేరు. ఆయన ఆలోచించాడంటే ఏదైతే చెయ్యాలో అది చేస్తారు. ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉంది మనకి ఈ భూమి పూజ చేయటం అంటే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని వేల మంది అండి, ఎన్ని వేల మంది వస్తున్నారు ఎక్కడెక్కడో చోట. నైట్ నుంచి బయలుదేరారు, నిన్న సాయంత్రం 3 కాంచి బయలుదేరారు. అలా వస్తున్నారంటే ఎంత సంతోషం లేకపోతేనండి. ఈరోజు ఇక్కడ భూమి పూజ చేయగలుగుతున్నారు.
అమరావతి రీస్టార్ట్ పనుల ద్వారా రాష్ట్ర ముఖ చిత్రం మారిపోతుంది అనేటువంటి ఒక భవిష్యత్తుపై ఆశను జిల్లాల వారీగా వచ్చినటువంటి ప్రజానీకం తమ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై ఉన్నటువంటి విశ్వాసంతో పెద్ద ఎత్తున జరిగేటువంటి రీస్టార్ట్కి సంబంధించినటువంటి రాజధాని పనులు పరిగెత్తుతుందనేటువంటి ఒక ఆశాభావం, ఒక విశ్వాసం, ఒక నమ్మకాన్ని ప్రజానీకం వ్యక్తం చేస్తున్నారు. ఇదే స్ఫూర్తితో రాబోయేటువంటి రోజుల్లో విద్యా, ఉపాధి అవకాశాలు, అదేవిధంగా మౌలిక సదుపాయాలను కూడా పూర్తి స్థాయిలో కల్పించడం ద్వారా కూటమి ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో కూడా దిగ్విజయంగా ముందుకు సాగాలనేటువంటి ఒక విశ్వాసాన్ని రాష్ట్ర ప్రజానీకం తమ అభిప్రాయంగా వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.